హలో అండి, ఈరోజు చాలా మంచి మొక్క, అంటే చెట్టు అనొచ్చు, మొక్క అనొచ్చు. ఇది చిన్నగా ఉన్నప్పుడైతే మొక్కలాగా ఉంది కానీ కేరళా ఉసిరి బిళంబి అంటారు ఇది. చూడండి, అసలు మొక్క అయితే నేను పెద్దగా దాన్ని పెద్దగా పట్టించుకోలే. మొగ్గలు పువ్వులు కనిపించేటప్పటికి అప్పుడు శ్రద్ధగా చెయ్యాలని ఆ రోజు గోమూత్రం వేయటం జరిగిందనమాట. ఎందుకంటే ఇది 3 ఏళ్ల నుంచి ఏమీ పెద్దగా రాకపోయేటప్పటికి నిరాశ వచ్చేసి దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఇక ఎప్పుడైతే కొంచెం పువ్వులు ఇలా చిన్న చిన్న పువ్వులు కనపడుతున్నాయి చూసారా, పువ్వు వైలెట్ కలర్లో అవన్నీ వచ్చేటప్పటికి ఇదేదో బాగుంది అని అంతకుముందు ఒకసారి జీవామృతం వేసాను. ఆ జీవామృతం వలన అయి ఉండొచ్చు మొగ్గలు చిన్న చిన్న పిందెలు మొదలైనవి. భలే హ్యాపీగా అయిపోయింది నాకైతే. ఎందుకంటే ఇంక ఇది అవ్వదు, ఈ చెట్టు తీసేద్దాం అనుకున్న స్టేజ్లో అనమాట. చూసారుగా ఎలా ఉంటాయన్నమాట మొగ్గలు పువ్వులుగా ఉన్నప్పుడు చిన్న చిన్న పిందెలు, సేమ్ మన ఉసిరి చెట్టుని పోలి ఉంటుంది, కొంచెం దగ్గరగా స్టార్ ఫ్రూట్కి దగ్గర పోలికలు ఉంటాయన్నమాట. అయితే ఇంకా ఒకసారి ముందు జీవామృతం వేసాం, మళ్ళీ ఈరోజు అవి చూసిన తర్వాత దీన్ని తప్పకుండా శ్రద్ధ పెట్టాలని దాని మీద ప్రేమ ఎక్కువైపోయింది నాకైతే ఇవాళ సంతోషంతో అనమాట. అది వేసేసి జీవామృతం పైన ఒకరోజు నీళ్లు పోయిపోయినా సరే కొంచెం జాగ్రత్తగా కాపాడాలి మొక్కని చెప్పేసి చక్కగా మల్చింగ్ వేసాము. ఈ మల్చింగ్ వేయటం వల్ల ఏంటంటే ఒకరోజు ఎప్పుడైనా మనం పొరపాటున నీళ్ళు లేకపోయినా కూడా ఇప్పుడు ఈ సమ్మర్లో మొక్క వాడిపోకుండా, ఎందుకంటే పూత పింద దశలో ఉన్నప్పుడు పూత తొందరగా రాలిపోతుంది ఎండకి వేడికి, వాటర్ లేకపోతే మాత్రం. అందుకని ఇలా వేసేసాను సేఫ్ సైడ్గా. ఇంకా బాగా వచ్చాయి. ఇప్పుడు చూడండి నెక్స్ట్ స్టేజ్ ఇది, అవి పెరిగాయి అన్నమాట. ఇలా పెరిగిన తర్వాత నేనేం చేశానంటే కొంచెం బాగా పెద్దవి అవుతాయేమో కాయలు, నేను కూడా నా గార్డెన్లో ఫస్ట్ టైం ఫోటోలు వీడియోలు చాలా చూశాను కానీ చిన్న చిన్నగా దొండకాయలంతా చిన్న కేరా పిందెలంతా ఉంటాయి, షేప్ కూడా అలాగే ఉంది. ఇంకా అలా అని ఊరుకున్నాను. ఊరుకుని కొంచెం పెద్ద అయిన తర్వాత కోద్దాం అనేటప్పటికి తొందరగా మనం ఉసిరికాయలాగా పండిపోయినట్టుగా అయిపోయి మెత్తగా అయిపోతుంది. చాలా దగ్గర పోలికలు ఉంటాయి, మన చిన్న పప్పు ఉసిరి ఉంటుంది కదా దానిలాగా అనమాట. గట్టిగా నిలబడదు కాయ. అలా 1-2 కాయలు కిందకి రాలితే చూస్తే ఊరికే మెత్తబడిపోతున్నాయి అనమాట. ఇలా నొక్కితే ఊరికే మెత్తగా తొందరగా నీరు ఎక్కువ ఉండటం వలన అలా అవుతుంది. ఇక లాభం లేదులే అని చెప్పి ఈరోజు హార్వెస్టింగ్ చేసేద్దామని చేస్తున్నాను. ఇది నేను గ్రాఫ్టింగ్ ప్లాంట్ తీసుకోలేదు, మామూలు ప్లాంటే ఇచ్చారు ఒక ఆయన. చోడవరంలో ఒక ఆయనకి ఎవరికో నర్సరీ ఉంది కానీ ఆయన అసలు గ్రాఫ్టింగ్ అమ్మరు. నేల మీద వేసేవి మీకు చాలా సంవత్సరాలు కాయాలంటే గ్రాఫ్టింగ్ వద్దంటాడు ఆయన. ఆయన ఇచ్చారనమాట. ఇంకా 3 ఏళ్ళు అయిపోయింది, ఇంకా కాయవు అనుకున్న దశలో మొత్తానికి నాకు బిళంబి వచ్చింది. నా కోరిక ఇది, మంచి విటమిన్ సి ఉంటుంది, బాగుంటుంది, అన్నీ వాడుకోవచ్చు అనేది. రాలేదు అనుకున్నాను, నిరాశపడినప్పుడు చక్కగా వచ్చేసాయి కాయలు. చూసారుగా కోస్తున్న కొద్దీ కాయలు చక్కగా, లేకపోతే సున్నితంగా కొయ్యాలండి, కాయ సున్నితంగా ఉంటుంది. ఒక్క కాయ కోస్తే చూసారా జాగ్రత్తగా కొయ్యకపోతే అలా మొత్తం గుత్తిలాగా ఊడొచ్చేస్తుంది అనమాట.
అది చాలా డెలికేట్గా ఉంది తొడిమలు కూడా. సేమ్ చూడండి, పిల్లలు ఉసిరి చెట్టు ఎక్కి ఒక కాయ కోద్దామని దులిపితే బోల్డు కాయలు రాలిపోతాయి, ఆ టైప్లోనే ఉందన్నమాట. అలాగే టేస్ట్ కూడా బాగుంది, మంచి హైయెస్ట్ సి విటమిన్, యాంటాక్సిడెంట్స్ బోల్డ్ అన్నీ ఉన్నాయి దీనిలో. దీని గురించి ఆయుర్వేదంలో చదువుకోండి, మీకే తెలుస్తుంది. గూగుల్లో కొట్టి చూస్తే చక్కగా గుత్తులు గుత్తులుగా చూసారు కదా, జడగంటల్లాగా భలే ఉన్నాయన్నమాట. ఇవి చాలా రకాల వంటలు చేసుకోవచ్చు మనం, పచ్చళ్ళు చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. అందుకే ఈరోజు చాలా మట్టుకు కోస్తున్నాను. ఇంకా కోసిన తర్వాత ఇంకా ఎన్ని ఉన్నాయో చూపిస్తాను. అంటే ఇంకా వస్తున్నాయి, పూత పింద వస్తుంది. నేను కొంచెం అమెరికా వెళ్ళే ప్రయాణంలో ఉంటానని చెప్పి ముందుగా ఒకసారి కోసేసి నాకు నా ఫ్రెండ్స్కి ఇవ్వటం జరిగింది. ఇంకా ఉన్నాయి చూడండి, ఇన్ని కొయ్యగా ఇంకా అన్ని ఉన్నాయి. ఇంకా మళ్ళీ కొత్తవి కూడా వస్తున్నాయి. నాకు బాధగానే ఉంది ఈ చెట్టును వదిలేసి రావటానికి ఈసారి ఊరు. చూసారుగా ఎన్ని వచ్చాయో చూసారా. ఈజీగా నేల మీద వేసుకుంటే ఇంకా బాగా పెరుగుతుందండి.